కానీ మీరు ఇప్పుడు ఇప్పుడు వరకు మీ ఆయన గురించి చెప్పిన దాంట్లో there there is not a single remark on him.
హ్మ్. ఏం లేదు.
ఏం లేదు.
ఏం లేదు.
బట్ మీరు ఆయనకి దూరం అయిపోయారు. మీరు క్షమించలేకపోయారు ఆయన్ని అసలు.
అవి క్షమించడం కాదు గానీ, ఎక్కడో కొన్ని కొన్ని హర్ట్ అయిపోయి ఉంటాం. అవి ఏంటంటే కలవని మనసులు అయిపోతాయి అంతే.
అయ్య, మరీ ఇంత సున్నితమైతే ఎలాగ divya vani గారు మీరు? అందుకే మీరు సినిమా ఇండస్ట్రీలో కూడా అలా ఉండి అలా వెళ్ళిపోయారు, అక్కడ కూడా అలా ఉండి అలా వెళ్ళిపోయారు.
నిజంగా మీ అనుభవము ఎంత గొప్పదో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. చాలా సున్నితం నేను. అందరూ అంటారు divya vani గారు చాలా సున్నితం.
లేకపోతే అంత డెసిషన్ ఎలా తీసుకుంటారు? ఇప్పుడు సినిమాలకు దూరం అయిపోవచ్చు, పెద్ద అది ఇష్యూ కాదు.
నన్ను ఉమ్, అవును.
ఎందుకంటే మీరేం కలలు కానీ ఇది మీకు కలల ప్రపంచం ఏం కాదు.
యాహ్!
సినిమా ఇండస్ట్రీకి ఏదో ఆ ఏజీ, చిన్నతనం, and you're pushed into that.
Um,
Okay, success వచ్చింది, కొన్ని సినిమాలు చేశారు, మ్యారేజ్ అయింది, వెళ్ళిపోయారు. That's a natural course.
హ్మ్. Yeah!
But coming to married life, మీరు అసలు మరి ఏ కారణానికి మీరు అంతలాగా హర్ట్ అయిపోయారో?
హ్మ్. హ్మ్.
నాకైతే సావిత్రి గారి కారణమే కనిపిస్తుంది నాకైతే పర్సనల్ గా, టు my ఎక్స్పీరియన్స్.
అట్లా అంటే ఒకటి నాగేంద్ర గారు, డబ్బే సమస్తం కాదు. ఒక మనిషి మనిషి కలిసి ప్రయాణం చేయటానికి ఆహ్, నమ్మకం, ప్రేమ.
నమ్మకమే, నమ్మకమే.
నమ్మకం ఫస్ట్ నమ్మకం. లైక్ అది బిజినెస్ గాని, ఆహ్, వైఫ్ వైఫ్ అండ్ హస్బెండ్ బాండీస్ కానీ, లేదు తండ్రి, తల్లి బిడ్డల అనుబంధాలు గాని, ఆహ్, ఏదైనా కానీ ఒక yeah!
ఏదైనా any bond is based on trust అండి.
ట్రస్ట్, నమ్మకం. ఆ తర్వాత ప్రేమ.
అంతే.
లేడీస్ ఎక్కడ మేము బెండ్ అయిపోతామంటే ప్రేమ అంటే కుక్క పిల్లలం అయిపోతాం. ప్రేమ అంటే చాలు, చిన్న కుక్క పిల్ల అబ్బా! ఈ ప్రేమ చాలు మనకు అనుకుంటాం. రాను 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 సంఘటనలు, అనుభవాలలో వాళ్ళ రియల్ క్యారెక్టర్ ఎక్కడో ఒక చోట మనకి బయటకు వస్తుంది. అయినా కూడా దాన్ని భరిస్తూనే ఉంటాం. Why? Because ఆ ప్రేమను దూరం చేసుకోలేక.
దూరం చేసుకోవడం ఇష్టం లేదు.
ఇంకా ప్రేమ కావాలి, ఇంకా ప్రేమ కావాలని. కానీ దేవుడు ఏమంటాడంటే, ఈ లోకంలో ప్రేమలు ఎంతవరకు, ఈ లోకంలో ప్రేమలు ఏ పాటివి అని మనకు తెలియటానికి కొన్ని కొన్ని సంఘటనల ద్వారా కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ మనకు బయటపడినప్పుడు లోపల తెలియకుండా సున్నితమైన మనసు గట్టిపడుతూ ఉంటది.
గ్రాడ్యువల్ గా హార్డ్ అయిపోతుంది.
హార్డ్ అయిపోతుంది.
కరెక్ట్.
జనరల్గా నా స్వభావం ఏంటి అంటే తప్పు లేకుండా నేను మాట పడ, అది ఎవరన్నా కానీ. నా తప్పు ఉందని తెలిసింది అనుకోండి, నా కారు డ్రైవర్ అయినా, నా ఇంట్లో నాకు మేడ్ అయినా సరే ఎమ్మటెళ్ళి సారీ చెప్పేస్తాను. అది నా స్వభావం.
అదే క్లియర్ అయిపోతారు. చెప్ ఉమ్.
క్లియర్ అయిపోతుంది. తప్పు లేకుండా నన్ను ఒక మాట అంటే మాత్రం.
ఒక్క మాట అండి, when you have separated yourself from your husband, ఏం చెప్పారండి ఆయనకి మీరు?
ఏం చెప్పలేదు నేను. నేనంటే ఆయనకి చాలా అభిమానం, ఇష్టము. ನನ್ಗೆ ಇಷ್ಟ ಆಗಿಲ್ಲ ಈ ತರ ಎಲ್ಲ, ನನ್ ನೀನು ಮಕ್ಕಳಿಗೆ ತಂದೆ ಆಗಿರೋ ಅಷ್ಟೇ, ಏನ್ ಬೇಕೋ ಅವ್ರು ನೋಡ್ಕೊ, నన్ను ఏమాత్రం డిస్టర్బ్ ಮಾಡಬೇಡ అన్నాను నేను.
అంటే తెలుగులో చెప్పండి, మాకే రాదు కన్నడం వ్యూవర్స్.
<laughs> అంటే నాకు నచ్చట్లేదు ఇలా లైఫ్, నన్నేమి డిస్టర్బ్ చేయకు, నా పని నన్ను చేసుకుంటే వెళ్ళిపోయి, పిల్లలకి నువ్వు తండ్రిగా నీ నీ బాధ్యత నువ్వు చేసుకో అన్నాను అంతే.
ఓ
అంటే చాలా పాపం స్ట్రగుల్ అయ్యారు చాలా తను.
బతిమాలేరా మిమ్మల్ని?
ఆ, ఎందుకు?
అవునా?
ఉమ్.
అసలు ఇదైతే చాలా రీసెర్చ్ పాయింట్ అండి నిజంగా. అంటే ఆయన బతిమాలేరు, ఆయన మంచి వ్యక్తి అని చెప్తున్నారు, బతిమాలేరు అని చెప్పారు, but you are not excused him.
అంతే, లేదు.
క్షమించలేదు మీరు.
అంతే.
ఆ?
అంతే, లేదు. క్షమాపణని కాదు కానీ నేనేంటి, నేను no one perfect in the world, ఎవరు కూడా ఆ, నీతిమంతుడు ఎవరు ఉండరు.
Of course.
అలాని కాదు కానీ క్షమాపణ అక్కడ అంత పెద్ద మాటలు కాదు కానీ మళ్ళీ మనస్ఫూర్తిగా నేను హార్ట్ఫుల్ గా అంగీకరించలేకపోయాను.
ఎన్నాళ్ళండి మ్యారీడ్ లైఫ్ మీది?
ఆల్మోస్ట్ మేము ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ గా డివైడ్ అయిపోయి ఉన్నాం. అప్పటి వరకు బాగుంది.
గత పన్నెండేళ్లలో.
పన్నెండేళ్ళ నుంచి. బట్ మా పిల్లలకి ఎక్కడ ఇంపాక్ట్ మేము పడనివ్వలేదు.
అంటే ఇంకొక ఇంకొక హైపోథెటికల్ క్వశ్చన్ divya vani గారు, మీరు మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకోలేదా?
అంటే మా మమ్మీ ప్రయత్నం చేశారు మధ్యలో. ఆ, నేను డివోషనల్ గా అయిపోయినాక ఇలా ఒంటరిగా ఉండటం, పిల్లలు ఉన్నారు కదా అని చెప్పని, అంటే మా అన్నయ్య, మా అక్కయ్య, అమ్మ ఉన్నారు కాబట్టి నాకు ఆ ఫీలింగ్ నాకు తెలియలేదు. అండ్ సో పిల్లల కోసం నేను ఇక నా లైఫ్ అంతా ఎలా అంటే టెన్ ఇయర్స్ చర్చ్ అయిపోయిందండి. నేను డివోషనల్ గా బాబు హెల్త్ గురించి believe in Christ, I accepted Christ as a saviour in my life. So దాని తర్వాత నాకు ఇక పదేళ్ళు చర్చి, బైబిల్ తప్పించి బయట ప్రపంచంతో కనెక్టివ్ లేదు. సినిమాలు చేయలేదు, ఏం చేయలేదు. చాలా ఆపర్చునిటీస్ వచ్చినా కూడా చేయనని చెప్పేశాను. ఆ తర్వాత నేను మహానటి మళ్ళీ డైరెక్టర్ గారు మన దత్ గారు, నాగి అశ్విన్ గారు, ఆ అమ్మాయి అయితే బాగుంటుంది అన్నప్పుడు అబ్బా ఈ చర్చిలో అందరూ పాస్టర్లు గారు divya vani మళ్ళీ పాత జీవితానికి వెళ్ళిపోయింది అది ఇది అని అన్నారు.
అవును.
ఆ, ఎ- ఎందుకో నేను కొంత ఆ, పిల్లల భవిష్యత్తు గురించి నేను మళ్ళీ వర్క్ చేసుకుంటే బాగుంటుంది, దేవుణ్ణి నేను వ్యాపారంగా చేయకూడదు అనే ఒక దృక్పథంతో మళ్ళీ నేను ఇండస్ట్రీకి రావటం జరిగింది. అప్పటికే అసలు ఇండస్ట్రీ ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. టీవీలో
చాలా మారిపోయింది మీరు వచ్చినప్పటికే చాలా.
టీవీ సీరియల్స్ చూసేదాన్ని కాదు, ఎక్కువ లేదు. అడపదడప సీరియల్స్ అయితే ఆ, మధ్యలో మళ్ళీ నేను కమిట్ అవటం, నా పేరు మీనాక్షి అని అవి అవి చేయటం, వర్క్ అగైన్ నా ప్రపంచంలోకి వస్తూ దేవుడు నన్ను ఎందుకు మళ్ళీ తెచ్చాడు, I has some plans ఇక్కడ కూడాను అనే ఒక ఆ అలవాటుతో నా కష్టాన్ని నేను న- వెళ్ళుకుంటూ నా బిడ్డలకి ఆయన కూడా చాలా సపోర్ట్ చేస్తారు పిల్లలకి ఆయన.
అంటే నేను చిన్న డౌట్ నాకు ఇప్పుడు, అంటే మీరు ఈ క్రిస్టియానిటీ అన్నదాన్ని అడాప్ట్ చేసుకున్న తర్వాత కన్వర్ట్ అయ్యారని నేను అన్ను,
Mm. Mm. Mm.
కన్వర్ట్ అయ్యారని అన్ను, బట్ అడాప్ట్ చేసుకున్నారు మీరు దాన్ని.
Mm.
ఆన్సర్ దాని ఇంపాక్ట్ ఏమైనా మీ ఫ్యామిలీ లైఫ్ మీద చూపించిందా?
యా యా అది ఒక ఎయిటీ పర్సెంట్ అది ఉంది. అంటే తను ఎక్కడ నాకు ఆ, అడ్డు చెప్పేవాళ్ళు కాదు, చెప్పినా నేను వినను. ఎందుకంటే నేను నాకు ఒకటి అది నచ్చింది అంటే చేసుకుంటూ వెళ్ళిపోవటమే నాకు. నేను చేసి
అది మరి మీ పక్కన ఫాల్ట్ అవుదా divya vani గారు?
ఎలా అవుతుందండి, ఎలా అవుతుంది?
అంటే ఇప్పుడు ఒక ఒక కంబైన్డ్ పార్ట్నర్షిప్ లో కూడా there are certain agreements, సంతకం పెడతాం మనం.
ఉమ్, ఉమ్,
ఈ బాండ్లో ఈ క్లాజెస్ కండిషన్స్కి అగ్రీడ్, కండిషన్స్ అప్లై అని దాని మీద సంతకం పెడతాం. మ్యారేజ్ కూడా దాదాపుగా సైకలాజికల్ గా అదే. పేపర్లు సంతకాలు ఉండవు కానీ డాక్యుమెంట్లు, బట్ లైఫే అది డాక్యుమెంట్. దాని మీద సంతకం పెట్టేదే భార్య భర్తలు ఇద్దరు కలిసి.
కరెక్ట్.
అలాంటి దాంట్లో మీరు మీరు ఎందుకు అట్లాగా మరి మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఉంటానంటే ఫ్యామిలీ లైఫ్ లో ఎట్లా అవుతుంది?
అంటే నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అనటానికి పరిస్థితులు చాలా బలంగా కారణమైనవి. నా ఇష్టం వచ్చినట్టు నేను ఉండేదాన్ని అయితే నేను ఇండస్ట్రీలోనే కొనసాగిపోయేదాన్ని కదా. ఇక్కడ ఏమైందంటే మా బాబు హెల్త్ విషయంలో నేను అనుకోనివి చాలా సంఘటనలు అక్కడ జరిగినాయి. ఇది ఇలా అని తెలుసుకోవడానికి నాకు కొంత టైం పట్టింది. అక్కడ కొన్ని ప్రాపర్టీస్ వైజ్ కానీ, అక్కడ కొన్ని వాళ్ళకున్న జెల్సీ మైండ్ కానీ, బాబు మీద చాలా ఈ which craft అనేది.
అదే నేను విన్నాను మీ అబ్బాయి మీద ఏదో
అప్పుడు అప్పుడు ఏంటంటే బాబు చాలా అసలు పుట్టినప్పుడు ఎలా అంటే దోస పండులాగా ఉండేవాడు. ఒక తల్లి ఎక్కడైనా కాంప్రమైజ్ అవుతుంది కానీ బిడ్డల విషయంలో నెవర్ కాంప్రమైజ్ అండి. ఇంకెందుకంటే నేను ఒక స్ట్రాంగ్ డిసిషన్ తీసుకోకపోతే నా బిడ్డల్ని ఆ ఊబిలో నుంచి నేను బయటికి తీసుకురాలేదు. ఆ స్ట్రాంగ్ డిసిషన్ నేను తీసుకోవటానికి కారణం ఈ రోజు నా ప్రార్థన, నా డెడికేట్ మైండ్ నా బిడ్డల్ని ఇంతవరకు నిలబెట్టింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.